నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ నమః శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మనకి మొదలైంది కదా అయితే ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు మాస ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఉగాది అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కళ్ళకి ఉత్సాహంగా ఉంటుంది అమ్మో ఏప్రిల్ నెల వచ్చేసింది మాకెలా ఉంటుంది మాకెలా ఉంటుంది కష్టాలు తీరిపోతాయా సుఖాలు వస్తాయా సంతోషాలు ఉంటాయా అని ప్రతి ఒక్కళ్ళు ఆతృతతో ఎదురు చూసే సమయం వచ్చేసింది అయితే ఈ ఏప్రిల్ నెలలో మనము ఆ గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి ఏ ఏ రాసులు ఎలా ఫలితాలు పొందుతారు దీనితో పాటుగా ఏ గ్రహము ఏ ఇంటి నుంచి అంటే వాటి యొక్క స్వస్థానం నుంచి ఏ స్థానంలోకి పెడుతున్నాయి ఏ ఇంట అంటే ఏ రాశిలో గ్రహ సంచారం చేస్తున్నాయి ఇచ్చే ఫలితాలేంటి ఏ సమయంలో మారుతున్నాయి అనే మొత్తము పరిశీలన ఇప్పుడు నేను మీ ముందు ఉంచబోతున్నాను మీ ఉత్సాహం కూడా అర్థమైంది అయితే ముందుగా గ్రహస్థితులు పరిశీలించినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి అంటే మేషరాశిలో మనకి చాలా రంగాల వాళ్ళు ఉంటారు కదా ఈ అన్ని రంగాల వాళ్ళకి శుభ శుభ ఫలితాలు తర్వాత పరిహారాలు చెప్తాను దీంతో పాటు విద్య ఉద్యోగము వ్యాపారము వ్యవసాయము ఆరోగ్యము కుటుంబము రాజకీయాలు దేశ ఆర్థిక పరిస్థితి మీద సమగ్ర విశ్లేషణ ఇస్తాను తర్వాత ఇవన్నీ ఇవ్వడంతో పాటు మీజ సమస్యలకి పరిష్కారాలు కూడా వివరంగా చెప్తాను అయితే ముందు ఏప్రిల్ నెలలో గ్రహస్థితి ఎలా ఉండబోతోంది అంటే కనుక ముందుగా సూర్యుడు మీనరాశిలో ఏప్రిల్ పదమూడు వరకు ఉంటాడు ఆ తరువాత అంటే పద్నాలుగో తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు తరువాత చంద్రుడు ఈ నెల మొత్తము రాశి చక్రంలోనే సంచారం చేస్తాడు కుజుడు ఏప్రిల్ నాలుగో తారీఖున మేషరాశిలోకి మార్పు చెందుతాడు తరువాత బుధుడు మేషరాశిలో ఏప్రిల్ పది వరకు వక్రస్థితిలో ఉండి ఆ తరువాత వృద్ధి స్థితిని పొందుతాడు గురుగ్రహము మేషరాశిలో శుభయోగాన్ని అందిస్తున్నాడు శుక్రుడు మేషరాశిలో ఏప్రిల్ పంతొమ్మిది వరకు ఉండి ఆ తరువాత వృషభంలోకి ప్రవేశిస్తాడు శనీశ్వరుడు కుంభరాశిలో స్వగ్రహ స్థితిలో ఉండి దీర్ఘకాల ప్రభావాన్ని చూపిస్తున్నాడు అయితే రాహు కేతువులు మీనంలోనూ కన్యా రాసుల్లోనూ వీరిద్దరూ కొనసాగుతూ ఉంటారు అయితే ఈ కొనసాగడంలో ముఖ్యమైన ప్రభావాలు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక కుజగ్రహం మేషరాశిలో ప్రవేశించడం వల్ల శక్తి ఉత్సాహము కొత్త అవకాశాలు వస్తాయి ఇది మొదటి పాయింట్ రెండో పాయింట్ బుధుడు వక్రస్థితి నుంచి సరి అయిన స్థితిలోకి రావడం వల్ల ఉద్యోగ వ్యాపార రంగాల్లో పాజిటివ్ మార్పులు జరుగుతాయి తరువాత గురుడు శుభయోగాన్ని కలగజేస్తూ విద్య ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్న వాళ్లకు లాభాలు అభివృద్ధికి దోహదం చేస్తున్నాడు అయితే శని భగవానుడు రాజకీయ ఆయన యొక్క స్థితి దేని మీద ఉంది రాజకీయ నేతల మీద ప్రభుత్వ రంగాల్లో మార్పులు తీసుకురావడానికి ఈయన యొక్క ప్రభావము ఎక్కువగా కనబడుతోంది ఇవి గ్రహస్థితులు గ్రహాలు మారిన వారి వారి ఆ స్థితులు అయితే ఇప్పుడు మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి వృషభ రాశి ఈ రాశిలో ఉండే విద్యార్థులు ఈ నెల కొంత ఒత్తిడిగా ఉంటుంది ఏది అనుకూలించే పరిస్థితి అయితే కనిపించట్లేదు జాగ్రత్తలు తీసుకోండి మీ పెద్దలను సంప్రదించే ప్రయత్నం చేయండి అయితే సైన్స్ మేనేజ్మెంటు ఫైనాన్స్ రంగంలో చదివే విద్యార్థులకు మాత్రము విశేషమైన అనుకూలత ర్యాంకులు సాధించడము విదేశాలు వెళ్లడము ఇలాగా మంచి ఫలితాలు పొందే అవకాశం విద్యార్థులకు కనబడుతోంది ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ప్రైవేట్ ఉద్యోగస్తులకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి సీనియర్ ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు నెత్తి మీద పడతాయి ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకు మరింత ఒత్తిడి పెరిగే అవకాశం కనబడుతోంది జాగ్రత్తలు తీసుకోండి వ్యాపారస్తులకు చూసినట్టయితే వాణిజ్య రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కొంత పురోగతి కొంత ఆశాజనకంగా ఉండబోతోంది నూతన పెట్టుబడులు పెట్టుకోవడానికి మాత్రము ఇది ద బెస్ట్ టైము ఆ ప్రయత్నం చేసుకోండి ఖర్చులు అధికంగా ఉంటాయి అనవసరంగా ఖర్చులు వస్తాయి కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి అయితే వ్యవసాయదారులకు చూస్తున్నట్టయితే ఆహార ధాన్యాలు పప్పు ధాన్యాలు కనుక చేసినట్టయితే ఆ పంటలు వేసినట్టయితే కనుక లాభాలు మీ సొంతము విస్తృతంగా విశేషంగా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది రైతులు ఆ ప్రయత్నం చేసుకోండి అయితే నీటికి సంబంధించినటువంటి కొరత అనిశ్చిత ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోండి దానికి ప్రత్యామ్నాయాలు ఏర్పాటు చేసుకోండి ఆరోగ్యపరంగా చూసినట్టయితే కిడ్నీలకు సంబంధించి మధుమేహము అంటే షుగర్ కి సంబంధించినటువంటి వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఎండ యొక్క తీవ్రత వల్ల మీరు మరింత అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది జాగ్రత్తలు తీసుకోండి కుజ ప్రభావం కూడా మీ మీద కనబడుతోంది కాబట్టి ఆపరేషన్స్ అయ్యే అవకాశం కూడా గోచరిస్తోంది జాగ్రత్తలు తీసుకోండి అయితే మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండబోతోంది దానికి సంబంధించినటువంటి పరిష్కారాలు తప్పనిసరిగా చూసుకోండి శాంతతను పొందండి ధ్యానం చేసుకునే ప్రయత్నం చేసుకోండి అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కుటుంబంలో శుభవార్త వింటారు దీంతో పాటు కొంతమందికి కొన్ని విభేదాలు వచ్చే అవకాశము కుటుంబాలు విడిపోయే అవకాశము కనబడుతోంది జాగ్రత్తలు తీసుకోండి ఆ రాజకీయ పరంగా చూసినట్టయితే పార్టీల్లో మార్పులు అనిశ్చిత కనబడుతోంది అంటే తప్పనిసరిగా కనబడుతోంది కొంతమందికి అయోమయం పరిస్థితి కనబడుతోంది నా పదవి ఉంటుందా ఊడుతుందా ఏమిటి నా పరిస్థితి అన్నట్టుగా ఈ రాజకీయ నాయకులకు గోచరిస్తోంది జాగ్రత్తలు తీసుకోండి అంటే పార్టీలు మారిపోతూ ఉంటారు కాబట్టి ఎక్కడ స్థిరత్వము అనేది వీరికి కనపడదు అయితే నేతల యొక్క ప్రసంగాలు ప్రజల్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తాయి ఆ తర్వాత దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కార్మిక రంగంలో సమతుల్యత అంటే బ్యాలెన్సింగ్ గా ఉంటుంది ప్రభుత్వ వ్యయాలు పెరిగే సూచన కనబడుతోంది ఆ మనం దానికి అలవాటు పడే ప్రయత్నం చేసుకోవాలి ఇంకా ఓవరాల్ గా శుభ ఫలితాలు చూసినట్టయితే కొత్త కొత్త అవకాశాలు వస్తాయి కుటుంబంలో ఆనందకరమైన మార్పులు చోటు చేసుకుంటాయి శుభవార్తలు వింటారు అయితే అశుభ ఫలితాలు ఏమిటయ్యా అంటే ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఆపరేషన్స్ అవ్వడము ప్రమాదాలు జరగడము చాలా ఎక్కువగా కనబడుతోంది జాగ్రత్తలు తీసుకోండి ఆర్థిక ఒత్తిడిలు అంటే ధనానికి సంబంధించి స్ట్రెస్ కనబడుతోంది వ్యయం కనబడుతోంది మోసపోడాలు నష్టపోడాలు కూడా కనబడుతున్నాయి జాగ్రత్తలు తీసుకోండి అయితే మీ చెప్పదగిన పరిహారము ఆ ఈ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారము లక్ష్మి అమ్మవారిని తప్పనిసరిగా పూజించండి తెలుపు రంగు వస్త్రధారణ చేసే ప్రయత్నం చేసుకోండి నమస్తే